వాతావరణంలో మార్పును బట్టి నీటి అవసరాలు మారుతుంటాయి. చలికాలంలో పది నుంచి పన్నెండు రోజులకొకసారి, వేసవిలో ఐదు నుంచి ఏడు రోజులకొకసారి, వర్షాకాలంలో అవసరాన్ని బట్టి నీరు పారించాలి. ఇసుకతో కూడిన తేలిక నేలలకు మూడు నుంచి నాలుగు రోజులకొకసారి, అంటే ఎక్కువసార్లు తక్కువ నీటినివ్వాలి. బరువైన నల్లరేగడి నేలల్లో ఏడు నుంచి పది రోజులకు ఒక తడిస్తే సరిపోతుంది. ప్రతి పంటకు నీటి అవసరాన్ని తెలిపే కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. ఈ దశలో పంట నీటి ఎద్దడికి గురైతే అరవై శాతం వరకు నష్టం రావచ్చు. ముఖ్యంగా ప్రత్యుత్పత్తి దశల్లో ఎక్కువగా నీటినివ్వాలి. ఇలాంటి దశలనే కీలక దశలు లేదా సున్నిత దశలు అంటారు. నీటిని అవసరానికి మించి పెట్టటం వల్ల కలిగే లాభం కంటే నష్టాలే ఎక్కువగా ఉంటాయి. నీటిని ఎక్కువ మొత్తంలో పెట్టటం వల్ల అధిక శాతం నీరు భూమి లోపలి పొరలకు ఇంకిపోయి నీరు ఆవిరి రూపంలో వృధాగా మారి భూమి చౌడుబారుతుంది. టమాటా, పుచ్చ వంటి పంటల్లో నీటి వాడకం సరిగా లేకపోతే కాయగుళ్ళు కనిపిస్తాయి. టమాటా పంట పూత కాయ దశలో నీటి ఎద్దడిని తట్టుకోలేవు. పూత రాలి కాయ పట్టటం పూర్తిగా తగ్గుతుంది. ఈ దశల్లో అధికంగా నీరు పెట్టటం వల్ల కాయ పగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి పిందె ఏర్పడినప్పటి నుంచి తగుమాత్రం నీరు పెట్టాలి. బెండ పంటలో సకాలంలో వర్షాలు రాకపోతే ఐదు నుంచి ఆరు రోజులకొకసారి పంటకు నీరు పెట్టాలి. వేసవి పంటకు ప్రతి నాలుగు నుంచి ఐదు రోజులకొకసారి నీరు అందించాలి. వంగలో పిందెలు ఏర్పడినప్పటి నుంచి నీటి ఎద్దడి వల్ల కాయరంగు మారడమే కాకుండా చేదు వస్తుంది. పక్వానికి వచ్చినప్పుడు నీరివ్వటం తగ్గించాలి. వేసవిలో నీటి తడులు కాయలు కొయ్యటానికి ఒకటి నుంచి రెండు రోజుల ముందివ్వాలి. బరువైన నల్లరేగడి నేలల్లో తప్పనిసరిగా మురుగునీటి పారుదల సౌకర్యం కల్పించాలి. మిరప అతి సున్నితమైన పంట. అధిక తేమ బెట్టను తట్టుకోలేదు. తడులు కట్టటం నేల స్వభావాన్ని బట్టి ఉంటుంది. ఎర్ర నేలల్లో పది నుంచి పన్నెండు రోజులకు ఒక తడి, నల్ల నేలలకు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులకొకసారి తడి పెట్టాలి. భూమిలో తేమ నలభై నుంచి యాభై శాతం వరకు తగ్గినప్పుడు మొక్కలు బాగా వడలి సాయంత్రమైనా కూడా తేటదనానికి రానప్పుడు విధిగా తడి పెట్టాలి. ఎక్కువ నీరు పెడితే పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పూత దశలో జాగ్రత్తగా నీరు పెట్టాలి. ఇక ఆకుకూరలకు తక్కువ వ్యవధిలో నీరివ్వటం వల్ల ఎక్కువ కోతలు తీసుకోవటంతో పాటు పచ్చగా తాజాగా ఉంటాయి. పందిరి కూరగాయలు సాగు చేసుకున్నట్లయితే పాదు చుట్టూ మూడు నుంచి ఐదు సెంటీమీటర్ల మందం మట్టి ఎండినట్లుగా ఉన్నప్పుడు నీరివ్వాలి. మామూలుగా వారానికొకసారి తడులివ్వాలి. నీరు ఎక్కువ కాలం పాదుల చుట్టూ నిల్వ ఉండకూడదు. విత్తనాలు అభివృద్ధి చెందే దశలో నీటి ఎద్దడిని తట్టుకోలేవు. కాయ పెరుగుదల దశలో సక్రమంగా నీరివ్వటం వల్ల కాయ పగులు, కాయ చివరి కుళ్ళు రావటం తగ్గుతుంది. క్యాబేజీకి పది రోజులకొకసారి నీరిస్తూ ఉండాలి. ఆకు పరిమాణం పెరగటం నీటి తడులపై ఆధారపడి ఉంటుంది.
క్యాబేజీ గడ్డలు తయారయ్యే దశలో నీటి ఎద్దడిని తట్టుకోలేవు. గడ్డలు తయారైన తర్వాత నీరు ఎక్కువగా ఇస్తే ముదిరిన గడ్డలు ఇరవై నాలుగు గంటల్లో పగుల్తాయి. కాలీఫ్లవర్కు తగినంత తేమ ఉండాలి, కానీ నీరు నిల్వ చూడాలి. పూత తయారయ్యే దశలో నీటి ఎద్దడిని తట్టుకోలేవు. భూమిలో తేమ శాతం తగ్గితే మొక్కలు పక్వానికి రాకముందే పువ్వులు చిన్నగా వచ్చి దిగుబడులు తగ్గుతాయి. కాబట్టి బెట్టకు రాకుండా చూసుకోవాలి. క్యారెట్ పైరులో పంటకాలం మొత్తం తగినంత నీటి సరఫరా ఉండాలి. లేకపోతే సన్నని గట్టి దుంపలు ఏర్పడతాయి. నీటి పారుదలలో ఒడిదుడుకుల వల్ల ఆకృతి కోల్పోయి పగిలిన దుంపలు ఏర్పడతాయి. దుంపల పెరుగుదల దశ చాలా సున్నితమైంది. ఉల్లిలో గడ్డ ప్రారంభం మొదలు పూర్తిగా పెరిగే వరకు నీటి సరఫరా ఉండాలి. లేకపోతే అనుకున్న దానికంటే త్వరగా గడ్డలు ఏర్పడే పరిస్థితి రావచ్చు. కూరగాయల పంటలు అతి సున్నితమైనవి కాబట్టి అధిక తేమను, అధిక బెట్టను తట్టుకోలేవు. ఈ పంటల్లో డ్రిప్, స్ప్రింక్లర్స్ పద్ధతిలో కూడా నీరు పారించి నీటిని ఆదా చేయవచ్చు. సున్నిత దశల్లో సరైన నీటి యాజమాన్యం పాటించి నాణ్యమైన అధిక దిగుబడులు పొందవచ్చు.